Hi friends, welcome to cine family two. Sankranti పండుగ సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ని ఏర్పాటు చేశారు. ఆ ఈవెంట్ పేరు నా సామిరంగా. నా సామిరంగా ఈవెంట్లో T V serial actors Manas and Amardeep Chowdary participate చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో అమర్దీప్ చౌదరి అండ్ అలాగే మానస్ ట్రెడిషనల్ లుక్లో చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా ఈగర్లీ వెయిటింగ్ this event అంటూ కామెంట్ చేస్తున్నారు. మీరు కూడా నా సామిరంగా ఈవెంట్లో అమర్దీప్ చౌదరి మానస్ల లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.